ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మొదట వాళ్ళు చేసే పని, వాళ్ళు తీసుకునే నిర్ణయం గత ప్రభుత్వానికి సంబంధించిన ముద్ర మన ప్రభుత్వం మీద లేకుండా మనం ఒక స్పెషల్గా మనదంటూ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి ఏ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినా అనుకుంటారు. సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి మొన్న వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర ఉండకూడదు అని చెప్పి ఈవెన్ తన సన్నిహితులకు అధికారులు కూడా చెప్పిన మాట. సో అందుకని మీరు కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పింఛన్ పంపిణీ వ్యవహారాన్ని ఇంటింటికి పంపిణీ చేసి దేశంలో మరెవ్వరూ కూడా మొదట ఆలోచన చేయలే, ఇంటి దగ్గరికే వెళ్ళి పింఛన్ అందించాలి అని చెప్పి ఆలోచన ఎవరూ చేయలేదు. సో ఏ పింఛన్ పంపిణీని అయితే తను చాలా ఘనంగా చెప్పుకున్నారు, దేని మీద అయితే ఆయన బలంగా ముద్ర వేశారు, ఆ ముద్ర లేకుండా చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు పింఛన్దారులకు లేఖ రాయడం, మీరు పడే కష్టాలు నేను కల్లారా చూసా, గత ప్రభుత్వం అనేది మిమ్మల్ని హింస పెట్టింది, క్షోభ పెట్టింది, రకరకాల పదాలతో. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మంగళగిరిలో తన కొడుకు నియోజకవర్గమైన మంగళగిరి పెనమాకలు స్వయాన వెళ్ళి పింఛనిస్తూ ఉన్నారు కదా. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ పని చేయలేదు ఇప్పటి వరకు, ఇది రికార్డ్ అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా పింఛన్లు ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమం మీద జగన్ గారి ముద్ర లేకుండా చంద్రబాబు గారి ముద్రే ఉండాలి అని చెప్పి ఒక తాపత్రయం ఎవరైనా అనుకుంటారు, ఎవరైనా కావాలి కోరుకుంటారు వాళ్ళ ముద్ర కోసం, వీళ్ళు అదే. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర లేకుండా ఈ పింఛన్ల పంపిణీని చంద్రబాబు నాయుడు గారు తన తన ముద్ర వేసుకోగలుగుతారా పింఛన్ల పంపిణీలో అంటే అంత ఈజీగా ఎట్లవుతుంది? సరే, ఇప్పుడు వాలంటీర్లను తీసేసి, ఎందుకంటే వాలంటీర్లలో జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర ఉంటుంది కాబట్టి వాళ్ళని తీసేసి సచివాలయ ఉద్యోగస్తులతో పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ సచివాలయ ఉద్యోగస్తులు ఎవరు, ఆ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర వద్దు వద్దు అంటూనే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల నుంచి వచ్చిన సచివాలయ వ్యవస్థ ద్వారానే, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల నుంచి వచ్చిన ఇంటింటికి పింఛన్ పంపిణీ అనే కార్యక్రమం ద్వారానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ పంపిణీ చేయబోతుంది వీళ్ళ సర్కార్. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర లేకుండా చెరిపేయడం ఎలా చెరిపేయడం ఎలా? సో ఆ విద్య మాకు తెలుసు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా అనుకోవచ్చు. ఎందుకంటే మనం పదే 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 ఏదైనా అబద్ధాన్ని ఐదేళ్ళు ప్రచారం చేయడం ద్వారా జనాలను మనం ఆ విధంగా అంటే జనాల్లోకి ఎక్కించవచ్చు అని. సరే, జనాలు నమ్మినారనుకోండి, రెండేళ్ళ ఐదు అన్నది యాభై పర్సెంట్ జనాలు నమ్మితే అదే నిజమైపోతుంది అని చెప్పి కొందరు అనుకుంటారు. అది ఎప్పటికీ నిజం కాదు.
మెజారిటీ మెంబర్స్ టిక్కి కొట్టినంత మాత్రాన తాత్కాలికంగా చరిత్ర ఎప్పుడైనా చరిత్ర అలాగే ఉంటుంది. సో పింఛన్ల పంపిణీ వ్యవహారాల్లో ఇంటింటికి పింఛన్ పంపిణీ అనేది తన సొంత బ్రాండ్గా మలుచుకోవాలి అని భావిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారి ముద్ర లేకుండా చేయాలనుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు మరి ఏ మేరకు ఈ విషయంలో ఆయన పైచేయి సాధించగలుగుతారో, జనాలు ఏ విధంగా ఫీల్ అవుతారో ఇప్పుడు వీళ్ళు చేసే ప్రచారం ద్వారా రాబోయే రోజుల్లో చూద్దాం.